ఈరోజు మీరు చూడండి, చదవండి కథల్ని. విక్రమార్కుడి కథే చదువుతారో, లేకపోతే అలెగ్జాండర్ కథే చదువుతారో, లేక ఏ అవతార పురుషుడి కథే చదువుతారో, ఏ గురువు గారి కథే చదువుతారో, బాబా గారి కథే చదువుతారో, ఓ భగవాన్ కథే చదువుతారో, మీ ఇష్టం. ఒక్కడిని చూపించండి మరణం గెలిచినోడిని, ఒక్కడిని. నేను ఈ పని నుంచి సన్యాసం పుచ్చుకుంటా. ఈ ప్రశ్న వేస్తే భీమవరంలో కాదు, బకింగ్హామ్ ప్యాలెస్లో వేసినా సరే, లండన్లో మాటలు లేవు, మాటలు లేవు. ఒక్కడిని నిలబడ్డు, రమ్మనండి, ఒక్కడిని చూపించమనండి. మరణం గెలిచిన నాథుడు ఒక్కడున్నాడేమో చూపించమనండి. హాలీవుడ్ డైరెక్టర్ ఒకసారి మరణం గురించి ఇలా చమత్కరించాడు. మరణం అంటే నాకేం పెద్ద భయం లేదన్నాడు. అవునా అన్నారు అందరూ. అవును, కాకపోతే అది వచ్చినప్పుడు నేను అక్కడ ఉండకూడదు అనుకుంటున్నాను అన్నాడు. చమత్కరించగలవేమో కానీ అది విన్న ఓ మేధావి అన్నాడు, బాబు డైరెక్టర్ గారు, నీకు భయం లేదు మంచిదే, కానీ ఒక సత్యం తెలుసుకోవాలి, అది వచ్చినప్పుడు నువ్వు అక్కడ ఉండి తీరాల్సిందే. మరణానికి ఎవడైనా అపాయింట్మెంట్ ఇస్తే, నరేంద్ర మోడీ గారికి అపాయింట్మెంట్ ఇచ్చినా, చంద్రబాబు గారికి అపాయింట్మెంట్ ఇచ్చినా, అమెరికన్ ప్రెసిడెంట్కి అపాయింట్మెంట్ ఇచ్చినా తప్పించుకోవచ్చేమో కానీ మరణానికి అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత తప్పించుకోలేవు. ఒక్కడిని చూపించండి. అందుకని జీవిత చరిత్రలన్నీ ఎక్కడ ఆరంభమవుతాయి? పుట్టుకతో ఆరంభమవుతాయి కదా. ఎక్కడ అయిపోతాయి? మరణంతో ఆగిపోతాయి.